హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life movie director అండి. సో బుక్ my షోలో school life movie open అయిందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. మన ప్రసాద్ ల్యాబ్లో సినిమా షో వేసిన తర్వాత సో ఎంత హ్యాపీనెస్ ఉందో దానికి పదింతల హ్యాపీనెస్ ఉందండి. బుక్ my షోలో ఒక సామాన్య సినిమా అక్కడ ఓపెన్ అయిపోయిందంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. చాలా సంతోషంగా ఉంది. నిజంగా చెప్తున్నా కదా, ఒక పెద్ద బ్యానర్ దగ్గరికి వెళ్ళానండి. వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నారు, మీరు కొత్త వాళ్ళు కదమ్మా అంటే, సార్ మీరే కదా సార్ కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తా అని చెప్పారు. మీ కొత్త వాళ్ళని పెట్టుకొని నా సొంత ఇల్లు తాకట్టు పెట్టుకుని సినిమా చేశాను సార్. నేను సినిమా చూడండి సార్, నచ్చకపోతే చెప్పండి సార్, ఇంటికి వెళ్ళి వ్యవసాయం చేసుకున్నాను అని చెప్పాను. సార్ చెప్పిన వాళ్ళంత ఈజీ కాదమ్మా, థియేటర్ రారమ్మా జనాలు. ఇంతకుముందు ఒక అతనికి సపోర్ట్ చేసినాము, అతను అట్లా ఇట్లయిందమ్మంటే, సార్ నా కంటెంట్ చూడండి, కంటెంట్ చూసిన తర్వాత ముందుకెళ్ళండి, టీజర్ చూడండి, నెట్ ట్రైలర్ వదులుతాను, సాంగ్ చూడండి, సినిమానే వేస్తాను సార్, ఆ నమ్మకం మాకు గెలిపిస్తాను సార్, అంత బాగుంది సార్ సినిమా అని చెప్పాను. సో అక్కడ కనెక్ట్ అయిన తర్వాత ఆయన చెప్పాడు, సరే అమ్మా బుక్ my show open చేసుకో, నీకు ఎంతమంది ఇంట్రెస్ట్ ఉంటే నీకు అన్ని థియేటర్లు ఇస్తా అని చెప్పారు. So love you so much ప్రజలారా, ప్రతి ఒక్కరు ఇన్ని రోజులు నాకు సపోర్ట్గా ఉన్నారు కదా, ఇప్పుడు కూడా సపోర్ట్గా ఉండండి. సో మీరు చేయాల్సిన పని ఏం లేదండి, ప్లే స్టోర్కి వెళ్ళి బుక్ my show లేకపోతే బుక్ my show అనుకోండి, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత బుక్ my show open అవుతుంది. లొకేషన్ సెలెక్ట్ చేసుకోండి, అక్కడ పైన సెర్చ్లో స్కూల్ లైఫ్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత స్కూల్ లైఫ్ ఓపెన్ అవుతుంది. కిందని టీజర్ చూడండి, నచ్చితే కనుక I'm interest అని కొట్టండి. నవంబర్ 14th వస్తాను. ఎంతో మంది ఆశయాలు ఉన్నాయండి, ఆశయాలు గెలిపిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏం లేదండి, నేను ఓడిపోతే ఇప్పుడు కొత్త వాళ్ళందరూ ఓడిపోయినట్టండి. ఎందుకంటే 175 మందిని క్రౌడ్ ఫండింగ్ పెట్టి దీంట్లో పూలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, ఆటో నడిపిన వాళ్ళు ఉన్నారు, మొబైల్ అమ్ముకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, 10,000 క్రౌడ్ ఫండ్ కట్టే వాళ్ళందరూ ఆశయాలు గెలవాలండి. అందుకోసమే మీ అందరూ సపోర్ట్ చేయండి. నా కోసం కాకపోయినా వాళ్ళ కోసం సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ సినిమా గెలవాలి. గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇండస్ట్రీ ఈజీగా వచ్చేస్తారండి. ఇక్కడ ఇండస్ట్రీ అంటే పెద్దది, తోపు తొక్కేస్తారు, అవన్నీ వద్దండి. జనాలు ఉంటే ఎవరు ఏం తొక్కలేరు, వాళ్ళు వాళ్ళు తొక్కుని వాళ్ళే చచ్చిపోతారు. సో జనాలు సపోర్ట్ ఉండాలండి. అందుకోసమే ఇది వీడియో చేసి పెడుతున్నాను. నా కోసం సపోర్ట్ చేసేవారు ప్రతి ఒక్కరూ నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్గా అడుగుతున్నాను అందరినీ. ప్రతి ఒక్కరూ స్కూల్ లైఫ్ మూవీని సెర్చ్ చేయండి, టీజర్ చూసిన తర్వాత I'm interest అని కొట్టండి. సో నా టార్గెట్ వచ్చేసి 2 lakh అండి. నేను చెప్పాను, ఒక పెద్ద హీరోకి వచ్చే లైక్స్ నేను తెప్పించుకుంటాను సార్, అది సార్ నా సత్తా అని చెప్పాను. నా మాటను మీరు గెలిపించాలంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. 10 మందితో బుక్ my షోలో ఓపెన్ చేపించి టీజర్ నచ్చితే లైక్ కొట్టించండి. ఈ వీడియోని వందల మందికి షేర్ చేయండి. మీకు ఏం రానప్పుడు ఏం చేస్తారంటే, ఒకవేళ ఓపెన్ కాలేదన్న అంటే నాకు ఫోన్ చేయండి, పైన నా నెంబర్ పెడతాను, నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఎలా ఓపెన్ చేయాలో ఎలా లైక్ కొట్టాలో కూడా చెప్తాను. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని వందల మందికి షేర్ చేయండి. మనకు తక్కువ టైం ఉందండి, గెలవాలి, 2 lakh likes వచ్చేయాలి, I'm interested అని చెప్పేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను, నమ్ముతున్నాను, నమ్మి ఈ వీడియో కట్ చేసేస్తున్నాను. స్కూల్ లైఫ్ సినిమా గెలుస్తుంది. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్.